హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ 30వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు యాజ్ it ఈస్గా అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు కూడా అలాగే పోవడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూసే ముందుగా, గురువారం రోజు అంటే పండుగ రోజు మార్కెట్ ఉంటుందని కొంతమంది, ఉండదని కొంతమంది ఇలా చెప్తున్నారు. ఏదేమైనా రేపు ఎవరైనా కాయలు పీకే వాళ్ళు ఉంటే మార్కెట్ వాళ్ళని ఎంక్వైరీ చేసుకొని తీసుకెళ్ళడం మంచిదని నా అభిప్రాయం. ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు వచ్చేసి 300 టన్నుల చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 7,000 రూపాయలతో నుంచి మొదలైంది. ఇక ఈరోజు వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి 16,000 అనేది మార్కెట్లో పోయిందని చెప్పడం అయితే జరిగింది మనకైతే. అలాగే ఎవరైనా రేపు కాయలు పీకే వాళ్ళు ఉంటే అడిగి మార్కెట్ వాళ్ళని ఉంటుందా ఉండదా కనుక్కొని పీక్కొని పోతే మంచిదని నా అభిప్రాయం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అయితే చూడండి. జై హింద్.